కళాశాల యాజమాన్యం ఫీజులు చెల్లించాలని వేధింపులకు గురి చేయడంతో తమ కుమార్తె సూసైడ్ నోట్ రాసి ఇంటి నుంచి వెళ్లిపోయిందని అన్నమయ్య జిల్లా మదనపల్లె రూరల్ పోలీస్ స్టేషన్లో తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. పెద్దతిప్ప సముద్రం మండలానికి చెందిన సూర్యనారాయణ, సుజాత దంపతుల కుమార్తె చంద్ర శ్వేతశ్రీ మదనపల్లె మండలం చిన్నతిప్ప సముద్రం సమీపంలోని ఓ ప్రైవేటు కళాశాలలో ఫార్మసీ మూడో సంవత్సరం చదువుతోంది. శ్వేతశ్రీ చదువు కోసమని తల్లిదండ్రులు చిన్నతిప్ప సముద్రం వచ్చి నివాసం ఉంటున్నారు. మూడో ఏడాది ఫీజు కట్టాలని కళాశాల యాజమాన్యం తమ కుమార్తెను ల్యాబ్లో ఉండగా బయటకు పంపించేసిందని తల్లిదండ్రులు తెలిపారు. దీంతో అవమానంగా భావించి సూసైడ్ నోట్ రాసి శుక్రవారం రాత్రి ఇంటి నుంచి వెళ్లిపోయిందని వాపోయారు. తమ కుమార్తెను వెతికి పెట్టాలని మదనపల్లె రూరల్ పోలీసులను కోరారు.
చెప్పినాం, పాప ఇట్లా మిస్ అయిందని చెప్పినాం సార్. వాళ్ళు నా అడ్రస్ మా పాప నెంబర్ తీసుకుని మేము మామూలుగా చూసి ఎక్కడ లొకేషన్ చూసి మేము చెక్ చేసి మీకు రేపు 9 గంటలకు తెలియజేస్తాం. అమ్మాయి ఫోన్ పని చేయట్లేదు.
మమ్మీ నాకు మిడ్ ఎగ్జామ్స్ రాయాలి, నాకు ఫీజు కట్టాలంటే నేను 40,000 ఎత్తుకుపోయి కట్టేసి చైర్మన్ మేడం చెప్పిన, మీ చేతుల్లో ఉంది, వాళ్ళు రాపిస్తే రాస్తుంది, లేదంటే రాయదు అన్నారు. అలా ఎట్లా చెప్తారు మేడం, చైర్మన్ మేడం మీరు అట్లా చెప్తే నేను ఇంకెవరికి చెప్పాలి మేడం అన్నా. ఏమో మీ చేతుల్లో ఉంది, వాళ్ళు రాస్తే రాపించుకోండి, నా చేతిలో ఏం లేదు, నేను చెప్పి చూసినాను అనింది.
2 lakhs కట్టినాం సార్, 1.5 లక్షలు కట్టాల.
2 lakhs 1.5 లక్షల దాకా కట్టలేదు. ఏదన్నా కానీ వాళ్ళకి డబ్బు కావాలి, మాకు చదువు కావాలని మేము ఉన్నాము. కానీ మేము అంత పర్ఫెక్ట్గా కట్టలేము, మాకు ప్రైవేట్గా పని చేస్తున్నామంటే సరే సార్ మీరు ఎంత ఉంటే అంత కడతా ఉండండి అన్నారు. మేము అలాగే చేసినాము.
మన 20,000 కట్టుకోను, మన 40,000.
కానీ ఎక్కువ టార్చర్ పెట్టేసి నా బిడ్డ ఎట్లు పోయిందో ఏమో.